Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం 2024 సెప్టెంబర్ ద్వాదశ రాశుల యొక్క ఫలితాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఈ నెల గ్రహాల యొక్క కదలిక ఎలా ఉంది అంటే, సెప్టెంబర్ నెలలో రవి, బుధుడు, శుక్రగ్రహాలు రాసులు మారడం జరుగుతుంది. రవి కన్యారాశిలోను, బుధుడు సింహరాశిలోను, శుక్రుడు తులారాశిలోను సంచారం ప్రారంభం చేస్తున్నారు. దీని ద్వారా ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో ఒక్కొక్క రాశిగా మనం విశ్లేషించుకుందాం. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయినటువంటి Vrishabha Rashi మిత్రులారా, మీరు కృతికా నక్షత్రం 2, 3, 4 పాదములు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, మృగశిరా నక్షత్రం 1, 2 పాదాలకి జన్మించిన మీరు Vrishabha Rashi వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల Vrishabha Rashi వారికి శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, Vrishabha Rashi వారికి ఈ నెల చాలా బాగుందని కూడా చెప్పచ్చు. మీకు ఫలవంతంగా ఉంటుంది. శని 10వ ఇంట్లో తిరోగమనంలో ఉన్నాడు. శుక్రుడు మరియు కేతు 5వ ఇంట్లో, సెప్టెంబర్ 16న సూర్యుడు 5వ ఇంట్లో, సెప్టెంబర్ 23న బుధుడు 5వ ఇంట్లోకి ప్రవేశిస్తున్నారు. రాహు ఈ మాసమంతా 11వ ఇంట్లో ఉంటున్నాడు. మొదటి ఇంట్లోనే బృహస్పతి 5వ ఇంట్లో పూర్తి పంచామ దృష్టితో చూస్తున్నాడు కాబట్టి, బుధుడు 2వ ఇంటిని అధిపతి 3వ ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. ముఖ్యమైన ఆర్థిక సమస్యలన్నీ తొలగుతుంది. ప్రభుత్వం నుంచి ఏమైనా పర్మిషన్స్ కోసం, మీరు ఇళ్ళ పర్మిషన్స్ కోసం కానీ, లైసెన్స్ కానీ, లేదా ఏమైనా పొందుంటే అవన్నీ కూడా రాబోతుంది. గృహ వాహన సంబంధ ప్రయత్నాలు విజయవంతం అవుతాది. శత్రు రోగ నివారణ బాధలు తొలగుతాయి. ఆదాయ మార్గాలు మల్టిపుల్గా మీకు ఇన్కమ్ సోర్సెస్ పెరుగుతుంది. నిరుద్యోగులకి దూర ప్రాంతాల్లో ఏదైనా పెద్ద కంపెనీల్లో దూర ప్రాంతం, దూర ఊరు లేదా దూర దేశంలోకి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారాల్లో కూడా నిలకడగా సాగుతారు. కొత్త వస్త్రాలు, ఆభరణాలు కొంటారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ పాత వాహనాన్ని మార్చి కొత్త వాహనం కొనే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపమైంది ఈ నెల. అవన్నీ కూడా కూర్చొని మాట్లాడుకోండి, అన్ని తొలగిపోతుంది. విడిపోయిన దంపతులు, ఆల్మోస్ట్ డైవర్స్ అనుకున్న వాళ్ళు కూడా మళ్ళీ కలుస్తారు. ద్వితీయ వివాహం వారికి ఇది ఒక యోగం, అది కూడా చెప్పొచ్చు. ద్వితీయ వివాహం కోసమై ప్రయత్నం చేస్తున్న వారికి ద్వితీయ వివాహ యోగం అని చెప్పొచ్చు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబంలో కలిసి చాలా ప్రత్యేకమైనటువంటి పూజలన్నీ కూడా చేసే అవకాశాలు ఉన్నాయి.
రాజకీయ నాయకుడికి సమాజంలో పలుకుబడి పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, పలుకుబడి పెరుగుతుంది. సహ ఉద్యోగం చేసే వారికి సహ ఉద్యోగుల యొక్క సహకారం లభిస్తుంది, ప్రమోషన్స్ దొరుకుతుంది, ఇంక్రిమెంట్స్ దొరుకుతుంది. మాస ప్రారంభంలో కాస్త వృధా అయ్యే అవకాశం ఉంది ఆర్థికంగా. కొత్త వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ఈ నెల వద్దు, కాస్త ఆపండి. మీ తోటి వ్యాపారస్తుల నుండి పరోక్షంగా పోటీ ఎదుర్కొనే అవకాశం ప్రారంభంలో ఉంటుంది. కుటుంబాన్ని నిర్వర్తించే స్త్రీలు, ఉద్యోగం చేసే స్త్రీలు గౌరవం పెరుగుతుంది సమాజంలో. మీకు అవార్డ్స్ లాంటిది లేదా మీరు చేస్తున్న వాటికి ఒక అప్రిషియేషన్ కానీ దొరుకుతుంది అని కూడా చెప్పవచ్చు. ఆశించిన పదోన్నతి కూడా దొరుకుతుంది. విద్యార్థులు చదువులో చాలా ఏకాగ్రత పెట్టాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలండి. పొత్తి కడుపుకి సంబంధించి ఇబ్బంది వచ్చే అవకాశాలు ఉన్నాయి. మర్మాంగ సమయంలో కూడా ఏదైనా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి మంచి ఒక డాక్టర్ని సంప్రదించి జనరల్ మాస్టర్ చెకప్ ఒక్కసారి చేసుకోండి. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ మిశ్రమం 50-50. మీడియా రంగం, IT రంగం వారికి చాలా బాగుందని కూడా చెప్పచ్చు. వివాహం కాని వారికి ఇది ఒక యోగం అని చెప్పచ్చు. ఒక రకంగా ఈ నెలలో అదృష్ట దినాలు ఏమేమి ఉన్నాయంటే 2వ తారీఖున 5, 10, 16 ఈ రోజులంతా కూడా మీకు అదృష్టం అని చెప్పచ్చు. చంద్రాష్టమం 11/9/2024 రాత్రి 9:22 నుండి 14/9/2024 3:24 వరకు చంద్రాష్టమం ఉంటుంది. 2.5 రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి. వాహనం నడిపేటప్పుడు, సంతకం పెట్టేటప్పుడు, పెద్దలతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పరిహారం: సంకష్టహర చతుర్థి రోజు ప్రదోష కాలంలో గణపతికి గరికతో మాల వేయండి. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. ఒక 16 ప్రదక్షిణాలు గణపతికి చెయ్యండి. ఒక పేదవాళ్ళకి ఎవరికైనా ఒక వస్త్రం కొనియండి. ఇంకను అన్ని రకాలైనటువంటి యోగం జరగడానికి మీ యొక్క లక్కీ నంబర్ 9గా వాడండి. తూర్పు దిశ ప్రయాణాలు మీకు చాలా కలిసి వస్తుంది. ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలి అని అనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిష్ శాస్త్ర నిపుణుల్ని సందర్శించండి. మా ద్వారానే తెలుసుకోవాలనుకుంటే కింద నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. మేము మీకు కాల్ చేస్తాము. కరుంగాలి మాలను ఎంత అవకాశం ఉంటే అందరూ వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. విజయోస్తు. వినాయక చవితి అందరికీ గుర్తుండే ఒక వినాయక చవితి. దీన్ని పూజగా కాకుండా ఒక మెసేజ్గా మనం తీసుకుంటాం. మన యొక్క భూగర్భ జలాలన్నీ కూడా తగ్గిపోతున్నాయి కాబట్టి మీ ఇంట్లో మీ పిల్లలకి రెడీమేడ్ విగ్రహాలు ఇచ్చే బదులు మట్టిని తీసుకొచ్చి మీరు ఈసారి మీరు వినాయకులు తయారు చేయండి, మీరు చేస్తున్న వినాయకుడికి పూజ చేద్దాం ఒక టాస్క్ ఇవ్వండి.
చాలా అద్భుతంగా ఉంటుంది. వాటిని పూజించండి. ఆ యొక్క వినాయకుల్లో కాస్త తులసి విత్తనాలు లేదా టమోటా విత్తనాలు, కొన్ని కూరగాయల విత్తనాలని ఆ పిల్లలకి ఇచ్చి ఆ మట్టిలో కలిపి ఆ విగ్రహాన్ని తయారు చేయమనండి. దాన్ని పూజించిన తర్వాత వాళ్ళ చేతనే నిమజ్జనం చేయించండి. ఒక బేసన్లో నీళ్లు పోసి మీ ఇంట్లోనే ఒక తొట్టిలో వేయండి. ఆ చెట్టు వస్తుంటే ఆ పిల్లలు ఆనందపడతారు. నేను క్లే గణేష చేస్తే మా ఇంట్లో చెట్టు వచ్చింది, దానివల్ల ప్రకృతి బాగుంటుంది, ఆక్సిజన్ పెరుగుతుంది, అన్ని రకాలుగా ఉంటుంది. ఇంకా మండపాల్లో వినాయకులు పెట్టుకునే వాళ్ళు దయచేసి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో కూడినటువంటి వినాయకుడిని దయచేసి పెట్టకండి, క్లే గణేష్ అని పెట్టండి. తర్వాత మండపాల్లో ఈ సినిమా పాటలు అవన్నీ కూడా కాస్త అవాయిడ్ చేయండి. మనం భక్తిగా ఉండగలము అని అంటేనే ఆ యొక్క మండపాల్లో పూజించండి, కానీ వేరే వేరే వ్యవహారాలతో మండపాల్లో ఉండకండి. ఎందుకంటే ఆ మండపం అంటే సాక్షాత్ ఒక గర్భాలయం లాంటిదే అది. ఆ 9 రోజులు నవరాత్రులు, గణపతి నవరాత్రులు చాలా విశేషంగా చేస్తుంటాం కాబట్టి అక్కడ పవిత్రంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మనం మొదటి రోజు పవిత్రంగా ఉండి మిగతా రోజులు కొంచెం తేడాగా ఉంటే భగవంతుడు అన్ని రకాలుగా ఆలోచిస్తుంటాడు, మనల్ని చూస్తుంటాడు. మన యొక్క వాటి నుండి కాస్త దాన్ని మండపాల దగ్గరగా ఎక్కువ మందిని దర్శనానికి రప్పించే మార్గం చూడండి. ఆ యొక్క భజన కార్యక్రమాలు, కళాకారులు ఎంతో మంది ఉన్నారు చూసారా, వాళ్ళకి అందరికీ అవకాశం ఇవ్వండి. మన కోసమే ఎదురు చూస్తున్నారు ఆ కళాకారులందరూ, వాళ్ళకి అవకాశం ఇవ్వండి. ఈ యొక్క వినాయక చవితి వచ్చిందంటే ఎంతమందికి ఉపాధి కలుగుతుంది తెలుసా? ఆకులు, అలములు, మట్టి గణపతులు, పూజా ద్రవ్యాలు, భోజనాలు, మండపాలు, ఫోటోలు, ఫ్రేమ్లు, సెంటరింగ్లు, వాహనదారులు, వాయిద్యకారులు, ఎంతమందికి మనం తెలియకుండానే పరోక్షంగా మనం ఉపాధి కల్పిస్తున్నాం చూస్తారా. అందుకే భగవంతుడు గణపతితో ప్రారంభించి అద్భుతమైనటువంటి అవకాశాలు మనకి ఇస్తున్నాడు. ఈ గణపతి చవితిని ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా సంతోషంగా ఉండండి. చెరువుల దగ్గరికో లేదా నది దగ్గరికో వెళ్ళేటప్పుడు పిల్లలు జాగ్రత్త, అది కూడా జాగ్రత్త పడండి. వినాయక చవితిని ఆనందంగా చేసుకోండి. విజయోస్తు. Next any topic? శని త్రయోదశి. ఈ శని త్రయోదశి మనకి ఈ సంవత్సరంలో చాలాసార్లు వచ్చింది సార్. ఈ శని త్రయోదశి రోజు అసలు ఏం చేయాలండి? ఈ శని త్రయోదశి రోజు అసలు ఎలా పూజించాలి? ఆ శని భగవానుడికి త్రయోదశి వచ్చిన రోజు చాలా పర్వదినంగా భావించాలి. ఆ రోజు మనం అందరూ ఏం చేస్తాం? తీసుకుపోయి ఆ దేవుడి మీద నూనె ఉర్రని పోసేస్తాం. అలా పోయకూడదట. శని భగవానికి తిరగగానే కాలు కడుక్కోవాలి లేదా స్నానం చేయాలి, చాలా దోషం వచ్చేస్తుంది. చాలా తప్పు.
ఎందుకు కాలు కడుక్కోమన్నారు తెలుసా? తెలియకుండానే ఆ విగ్రహం మీద పావు లీటర్ నూనె పోయగానే ఆ ప్లేస్ అంతా నూనె అయిపోతుంది చూసారా. మీ అడుగు ఆ నూనె మీద పడి అలా ప్రదక్షిణ దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు ఆ అడుగుల మీద చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ పెడితే జారి పడతారు కాబట్టి ఆ నూనె మీ కాలు కట్టకుండా ఉండడం కోసం కాలు కడగండి అన్నారు. కానీ శని భగవాన్ని ప్రార్థన చేయడం వల్ల కాలు కడగండి అని అనకూడదు. అది ఒక దుష్టగ్రహం కాదు. అలా దుష్టగ్రహం అయితే దేవాలయంలోనే పెట్టరు కదా. సరే, ఏం చేయకూడదు అన్నాం, ఏం చెయ్యాలి? ఆ నూనె కాస్త తీసుకుపోయి పాదాల దగ్గర ఇలా అద్దాలి. నువ్వుల ఒక నల్లటి వస్త్రం తీసుకోండి, అందులో నువ్వులు వేయండి, దాన్ని మూటగా కట్టండి, 9 సార్లు నల్ల దారంతో చుట్టండి. ఒక ప్రమిదలో దీపం పెట్టి స్వామి పాదాల దగ్గర ఇరికియకూడదు, కింద దూరంగా 2 ప్రమిదల్లో వేసి ఈ యొక్క నువ్వుల ఉండ దీపం వెలిగించండి. స్వామికి అతి ఇష్టమైనటువంటి ప్రసాదం బెల్లం. బెల్లాన్ని కాకికి పెట్టండి. 19 ప్రదక్షిణాలు చేయండి శని త్రయోదశి రోజు. వీలుంటే నల్లని డ్రెస్ లేదా బ్లూ డ్రెస్, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్వరం, ఆ మంత్రాన్ని చెప్పుకుంటూ 19 ప్రదక్షిణాలు చేయండి. ఎవరికైనా ఆకలి ఉన్న వాళ్ళకి భోజనం ఏర్పాటు చేయండి. దేహిమే శనైశ్వర అనుగ్రహం అని చెప్పి ప్రార్థన చేయండి. శనైశ్వరుడికి ఏం కావాలంటే ప్రార్థన. ఈశ్వర శబ్దం కలిగిన వాడు శని ఈశ్వరుడు అన్నారు. శనైశ్వరుడు శబ్దం కలిగిన వాడు కాబట్టి అందుకే దేవాలయంలో ఈశాన్యంలో ఉంటారు. ఈశాన సర్వ విజ్ఞానం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివోమే అస్సు సా శివం అన్నారు. ఈశ్వర శబ్దం కలిగిన వాడు కాబట్టి శనీశ్వరుడు చాలా విశేషమైనటువంటి రోజు. అది కూడా ఏ సమయంలో చేస్తే బాగుంటుంది అని అంటే ఉదయం 9 నుంచి 10:30 సమయంలో రాహుకాలం ఉంటుంది. ఆ సమయంలో పూజ చేస్తే ఇంకా చాలా విశేషమైనటువంటి ఫలితాల్ని పొందుతారని కూడా చెప్పడం జరుగుతుంది. విజయోస్తు.
గురుగారు నిమజ్జనం గురించి
నిమజ్జనం గురించి చెప్పాను కదా,
అంటే 3 రోజుల ఎట్లా చేసుకుంటారు?
అది వద్దమ్మా, అది ఎవరికి వాళ్ళు ఇష్టం అది.
స్టిల్స్ ఇచ్చేసాను, స్టిల్స్ ఇచ్చేసాను.
Stills okay,
అలాగే ఆన్ చేసి ఉంచండి.
చేతులు పెట్టండి.
చేతులు వస్తున్నాయి.
ఒకసారి హ్యాండ్ డౌన్ డౌన్.
ఒక్క నిమిషం అలా ఉంచండి, కొంచెం అలా ఉంచండి.
కొంచెం సైడ్, కొంచెం సైడ్.
yes, right.
Okay.
గురుగారు నేత్రదానాన్ని బట్టి తీసేస్తూ ఉండండి, కొడుతూ ఉంటాను.
ఒకసారి అలాగే ఫేస్ అలా నార్మల్ ఒకసారి జస్ట్
Smile smile smile.
అయిపోయిందా?
ఓకేనా?
Okay.
Close. Okay okay. Close close.
గురుగారు ఒకసారి ఇక్కడ పోయింది.
పర్సనల్ తీసుకున్నారు, తీసుకోండి.
ఇంకొకటి.